కృతజ్ఞతాభివందనం తెలియజేసుకుంటున్నాను ఈ విధంగా ఛార్జీ తీసుకున్న వెంటనే మన కృష్ణగిరి మేడం గారు సంద అధికారి గారు సందర్శించడం అనేటువంటిది వాస్తవంగా మనం చేసుకున్నటువంటి అదృష్టం ఎందుకంటే మనందరి బాధ్యత మనందరి సంరక్షకురాలు ఒక రకంగా చెప్పాలంటే మనందరికీ ఒక కన్నతల్లిలాగా అందరి బాధ్యతలు చేపట్టిన అధికారి గారు మన మండలానికి వచ్చేసినారు ఈ హరితాంధ్రప్రదేశ్ సందర్భంగా చాలామంది వేదికను అలంకరించిన ఆర్డీఓ భరత్ సార్ గారికి సీఈఓ నారసరెడ్డి గారికి డిపిఓ సార్ గారికి ఐసిడిఎస్ మేడం గారికి ప్రజెంట్ జెడ్పీటీసీ మెంబర్ గారికి తర్వాత అదేవిధంగా మన గ్రామ పంచాయతీ సర్పంచ్ గారికి మన మండల తహసీల్దార్ గారికి వివిధ శాఖాధిపతులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను హరితాంధ్ర ప్రదేశ్ అనేటువంటి అంటే పండుగ పదిహేడవ తేదీ నుంచి ఇరవై రెండవ తేదీ వరకు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర హరితాంధ్ర కార్యక్రమాన్ని ప్రారంభించినారు మరి నాలుగవ రోజులో భాగంగా ఒక విషయం నేను చెప్పదలుచుకున్నాను చెట్లు పెంచడం అనేది పెద్ద విషయం కాదు ఎన్ని చెట్లైనా నాటవచ్చు వాటిని సంరక్షించే బాధ్యత తీసుకుంటేనే అవి ఒక సంకల్ప బలానికి నిదర్శనం కాబట్టి నేను ఇక్కడికి విచ్చేసిన విద్యార్థిని విద్యార్థులకు అందరికీ కూడా నేను ఒక విషయం చెప్తున్నాను ఇప్పుడు ఈ పాఠశాల ఆవరణంలో మన సర్వోన్నతాధికారి గారు ఒక చెట్టును నాటినారు అదేవిధంగా మీరు కూడా చెట్లను నాడతారు అయితే నేనేం చెప్తానంటే ఎవరైతే చెట్టును నాడతారో విద్యార్థిని విద్యార్థులు ఆ చెట్టుకు మీ తల్లి గారి పేరు పెట్టండి ఒక చిన్న బోర్డు తగిలియండి ప్రతిరోజు మీకు తల్లి గుర్తుకు వచ్చినట్లే చెట్టు గుర్తుకు వస్తుంది ఆ చెట్టుకు మీరు నీరు పోస్తే ఫలం ఇస్తుంది కదవలేని చెట్టు మనకు రకరకాలుగా పుష్పాలు ఫలాలు ఇచ్చినట్టుగా మనిషి అనేవాళ్ళు ప్రపంచమంతా తిరుగుతాం మన చుట్టూ ఉన్న పరిసరాన్ని శుభ్రం చేసుకునే భాగంగా అందరికీ కూడా ఒక సంకల్ప బలాన్ని కల్పించి ప్రతిజ్ఞ చేత మనందరి చేత ఈ కార్యక్రమాన్ని తీసుకోవాలని చెప్పిన ముఖ్య ఉద్దేశంతో పెట్టినటువంటి ఈ కార్యక్రమంలో నేను ఈ అదృష్టం నా కల్పించినందుకు అధికారులకు ధన్యవాదాలు అంతేకాకుండా అధికారి గారికి నేను ఒక చిన్న విషయం మాత్రం తెలియజేసుకుంటున్నాను మాది వెనుకబడిన మండలం కృష్ణగిరి మండలం హెడ్ కు నేషనల్ హైవే వెల్దుర్తి నుంచి మేడం చాలా రోడ్డు గుంతలు గుంతలుగా పడింది చాలామంది అధికారులు ఇక్కడి నుంచే పరిపాలనకు చేయాల్సిన అవకాశం ఉంది వెంటనే ఆ రోడ్డుని మరమ్మతులు చేయిస్తే బాగుంటుందని తెలియజేసుకుంటున్నాను తర్వాత ఆర్ఎండ్బి వాళ్ళు కూడా